Welcome to V K Talks. ఒకటో తారీఖున సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు sc st vargikarana అంశం మీద దేశంలో జరిగే మిగతా రాష్ట్రాల విషయాల గురించి మాట్లాడను కానీ అంత అవసరం లేదు. మన రాష్ట్రంలో ఏం జరుగుతుంది, వర్గీకరణ వాదులు, వర్గీకరణ వ్యతిరేకవాదులు ఏం చేస్తున్నారు, ఎలాంటి పరిస్థితులు రాబోతున్నాయి అనే అంశాల మీద ఎలాంటి కార్యాచరణ చేయబోతున్నారు అనే దాని మీద చిన్న విషయం మాట్లాడు. ఒకటో తారీఖున వచ్చినటువంటి తీర్పును చూసుకొని ఆంధ్రప్రదేశ్లో వర్గీకరణ కావాలి, వర్గీకరణ చేయాలని చెప్పేసి గత ముప్పై సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్న ఎంఆర్పిఎస్ మందాకృష్ణ సభ్యులు, లేకపోతే ఆయన ప్యానల్లో ఉండే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ, లేకపోతే మాదిగ కులస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా పండగ చేసుకోవటం జరిగింది. చూస్తున్నారు, ఇంకేముంది, వర్గీకరణ జరిగిపోతుంది, ఇంకా మన భవిష్యత్తులు మారిపోబోతున్నాయి, ఇన్నాళ్ళు దోచుకుతున్న మాలలకు అడ్డుకట్ట వేయబోతున్నాము, దానంతటి కారణం మందాకృష్ణ గారే, ఇంకా మనకి అంబేద్కర్ గారు అవసరం లేదు, ఇంకెవరు అవసరం లేదు, మనకి మన జాతికి జాతి పితామహుడు మందాకృష్ణే అన్నట్లు తెగ ఫీల్ అయిపోతున్నారు. మందాకృష్ణ లేదా వర్గీకరణని సపోర్ట్ చేసే వాదులు ఎవరైనా సరే సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు వల్ల వర్గీకరణకి కుంటుపడుతుందిరా, ఈ వర్గీకరణ చేయటం వల్ల ఈ వర్గీకరణ ఒక్కటే కాదు, వర్గీకరణతో పాటు క్రిమీ లేయర్ కూడా అమలు చేయాలి. క్రిమీ లేయర్ అంటే గుమస్తా ఉద్యోగం వచ్చినప్పుడు అడిగి పదిహేను వేలు జీతం ఉంటుంది ఇవాళ రోజున, లేదా ఒక ఇరవై వేల రూపాయలు జీతం ఉంటుంది. ముప్పై సంవత్సరాల సర్వీస్ ఉందనుకో, ముప్పై సంవత్సరాలు సర్వీస్ చేస్తే రిటైర్మెంట్ ఇచ్చేయడానికి అది లక్ష రూపాయలు, లక్ష ఇరవై వేల రూపాయలు అవుద్ది, అయ్యే ఛాన్స్ ఉన్నాయి సీనియారిటీని బట్టి. ఇందులో ప్రమోషన్స్ ఉంటాయి, అతనికి క్వాలిఫికేషన్ ఉంటే అతను జాయిన్ అయిన దగ్గర నుంచి జీతం లక్ష రూపాయల దాకా అవడానికి ఛాన్స్ ఉంది. ఇక్కడ ఈ క్రిమి లేయర్ అనేది అమలు చేస్తే ఈ గుమస్తా అరవై సంవత్సరాలు ఉద్యోగం చేసి సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ ఏదైనా కానీ ఉద్యోగం చేస్తే ఇంకా వాళ్ళ కుటుంబంలో ఏ ఒక్కరికి కూడా ప్రభుత్వ ఉద్యోగం రావటానికి వీల్లేదు. క్రిమి లేయర్ అనేది దాన్ని సూచిస్తుంది అనమాట. ఎందుకు? నీకు ప్రభుత్వ ఉద్యోగం వచ్చింది, ప్రభుత్వ ఉద్యోగంతో నీ ఆర్థిక అసమానతలు పోయినాయి, ఈ సమాజంలో నువ్వు పేదవాడు కాదు, నిన్ను ఇంకా నీ దగ్గర డబ్బు ఉంది, నువ్వు సంపన్న కుటుంబానికి చెందావు కాబట్టి నీకు ఇంకో ప్రభుత్వ ఉద్యోగం అవసరం లేదు నీ కుటుంబంలో అని చెప్పేసి ఈ క్రిమి లేయర్లో ఇచ్చిన తీర్పులో ఇంప్లిమెంట్ చేశారు. దాన్ని ఇంప్లిమెంట్ చేయాలి వర్గీకరణ చేసే ప్రతి రాష్ట్రం కూడా అని చెప్పి సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. మాలలు దోచుకున్నారు, లేకపోతే మాలలే బాగుపడ్డారు అని చెప్పి వాదన దాన్ని నమ్మించారు, బాగానే ఉంది, సరిపోయింది. మనం చదువుకోలేదు కాబట్టే ఇలా అయింది మన పరిస్థితి అని ఏ ఒక్క మాదిగ కులానికి చెందినటువంటి ఏ ఎంఆర్పిఎస్ నాయకుడు కానీ ఎవరు చెప్పలా. మరి ఇప్పుడు ఈ క్రిమి లేయర్ అనేది అమలు చేస్తే మొత్తం ఉనికికే సమస్య కదా. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులో ఎక్కడా కూడా అంటరానితనం వల్ల ఈ జాతులు ఈ సమాజంలో ఇంత దూరంగా నెట్టివేయబడినాయి, ఇలా చూడబడతాయని చెప్పేసి ఎక్కడా అంశాన్ని తీయలేదు. ప్రాథమిక హక్కులో భాగంగా రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పేసి సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. రాజ్యాంగంలో మనం పొందుపరుచుకున్న ప్రాథమిక సూత్రాల్లో మొట్టమొదటిదైనటువంటిది భూమి. భూమి కూడా పంచాలి కదా ఈ దేశంలో ఉన్నటువంటి మరి ప్రతి ఎస్సీకి, ఎస్టీకి, బీసీకి. ఎందుకు కొంతమంది చేతుల్లోనే పెట్టారు ఈ భూమిని? ప్రాథమిక హక్కు కాదా? డెబ్బై ఎనిమిది సంవత్సరాల క్రితం మనం రాసుకున్నటువంటి రాజ్యాంగంలోనే అది పొందపరుచుకుని ఉంది. దాని గురించి మాట్లాడింది సుప్రీంకోర్టు. ఎందుకంటే బ్రాహ్మణ భావజాలాన్ని వాళ్ళు ఎంత తెలివిగా మన మెదడులోకి ఎక్కిస్తున్నారు, ఏంటి అనేది మనం గమనించాలి. ఇది దీనివల్ల ఒక మాదిగలు మాలలు కాదు, ఏవత్ ఎస్సీ ఎస్టీ కులాలన్నీ కూడా భవిష్యత్తులో రిజర్వేషన్ కోల్పోయే పరిస్థితులు ఉన్నాయి. ఇది ఎస్సీ ఎస్టీ వర్గీకరణ మీద వచ్చిన ఒక తీర్పే సరిగ్గా ఒక దారికి రాకుండా ఒక అంశం లేవనెత్తి అలాగ వ్యతిరేకవాదులు మాట్లాడుతూ ఉండగానే సుప్రీంకోర్టు ఇంకో బాంబు పేల్చింది. అట్రాసిటీ చట్టం మీద వాళ్ళని కులం పేరుతో తిడితేనే తప్ప ఆ చట్టం వర్తించదని చెప్పేసి ఒక కేసులో తీర్పు ఇవ్వడం జరిగింది. చూడండి, ఇవాళ బీజేపీ మూడోసారి అధికారంలో వచ్చిన వెంటనే వర్గీకరణ తీర్పు అది వాళ్ళకు అనుకూలంగా. మరి ఆ వర్గీకరణ ఇదే ఈడబ్ల్యూఎస్ ఉంది, ఈడబ్ల్యూఎస్లో కూడా వర్తించాలి కదా. అది బీసీ వర్గీకరణలో ఎందుకు ఇవ్వకూడదు? వాళ్ళకి ఇంకా అంటరానితనం, లేకపోతే వాళ్ళు ఇంకా పేదవర్గాన్ని బ్రతుకుతున్నారా? ఎస్సీలు మాత్రమే ఒక ప్రభుత్వ ఉద్యోగం చేస్తే వాళ్ళు అది ధనవంతులుగానో లేకపోతే సమాజంలో ఉన్నతమైన స్థానాలకు వస్తున్నారా? ఈ అంశాల మీద శ్రద్ధ పెట్టండి. ఏ దళిత నాయకులైనా సరే, వర్గీకరణ వ్యతిరేకించేవాళ్ళు లేకపోతే వర్గీకరణని సమర్థించేవాళ్ళైనా సరే, ఇక్కడ చాటలో తౌడు పెట్టి కుక్కలకి గొడవ పెట్టినట్టు ఉంది సుప్రీంకోర్టు తీర్పు. ఇది అంతా బీజేపీ ఆడుతున్నటువంటి ఒక డ్రామా. చీల్చటానికి కన్ఫ్యూజ్ చేసి కొట్టుకోవాలి. మనం మనం కొట్టుకుంటే వాడు పరమాణం తింటున్నాడు అక్కడ. ఇది రొట్టె ముక్కు కోసం రెండు పిల్లులు కొడవాడుకుంటే కోతి తిన్నట్టు, కోతికి ఉపయోగపడినట్టు నువ్వు రిజర్వేషన్లో నాకింత నాకింత నాకింత, దానివల్ల నాకు నష్టం నాకు నష్టం నీకు లాభం అని చెప్పేసి మనం కొట్టుకుంటా ఉంటే వాడు దోచుకునేది వాడు దోచుకుంటున్నాడు, వాడు తినేది వాడు తింటున్నాడు. టూ పాయింట్ ఫైవ్ ఓబీసీలో టూ పాయింట్ ఫైవ్ ఉన్నటువంటి పేదలకి క్రీమీ లేయర్ అవసరం లేదా? బీసీ కులాల్లో ఉన్నటువంటి రిజర్వేషన్లో క్రీమీ లేయర్ అవసరం లేదా? కేవలం ఎస్సీ ఎస్టీ వర్గీకరణలో మాత్రమే క్రీమీ లేయర్ ఇంప్లిమెంట్ చేయాలా? దీనివల్ల ఎంత నష్టం? నువ్వు కలెక్టర్ అయినా ఐపీఎస్ అయినా సరే, ఇవాళ రోజున మన ఆంధ్రప్రదేశ్లో చూస్తున్నాం, ఒక కలెక్టర్ అయినా ఒక ఐపీఎస్ డీజీ స్థాయి అధికారిని అయినా సరే, ఐఏఎస్ హెచ్ఓడి స్థాయి అధికారి అయినా సరే, ప్రిన్సిపాల్ సెక్రటరీ స్థాయిలో ఉన్నటువంటి యొక్క ఎస్సీ కులాలకు చెందినటువంటి వాళ్ళు, ఎస్టీ కులాలకు చెందినటువంటి వాళ్ళు వాళ్ళని ఇంకా దళితులుగానే అంటరాని వాళ్ళుగానే చూస్తున్నారు. ఈ ప్రభుత్వాన్ని కాదు, గత ప్రభుత్వం అయినా ఏ ప్రభుత్వం అయినా సరే, అంత ఒక ప్రభుత్వంలో ఉన్నత స్థాయి అధికారులనే వీడు దళితుడు, వీడు అంటరాని వాడు అనే కదా. ఇవాళకి కూడా ఏ మన రాష్ట్రాలలో ఏ అత్యున్నతమైన పదవిలో కూడా ఎక్కడ కూడా దళితుల్ని పెట్టలేదు. దళితులకు ఆ పదవులు రాలా ఇప్పటి వరకు కూడా. గమనించండి, ఏదో నువ్వు తిన్నావు నేను బాగుపడ్డా నువ్వు బాగుపడలేదని చెప్పి ఈ కొట్లాటలు కాదు, మన ఉనికికే ఇది ప్రమాదం కాబోతుంది. ఇది గమనించండి. వర్గీకరణ ఇచ్చారు, ఎలా ఇచ్చారు, దాన్ని ఎలా ఇంప్లిమెంట్ చేయమన్నారు అది తెలుసుకోండి. దీనివల్ల ఎవరికి నష్టం ఎవరికి లాభం అనేది. వర్గీకరణ ఈ విధంగా గనక అమలు చేస్తే మాలల కన్నా ముందుగా నష్టపోయేది మాదిగలే. ఇప్పుడు దాకున్న అధికారులు, ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో మరి వాళ్ళ పిల్లలకి రావు కదా, ఆ కుటుంబంలో వాళ్ళకి ఎవరికి రావు కదా. మాలలందరూ కూడా బాగా బిగ్ షాట్స్ అయిపోయి రాజకీయాన్ని ఆర్థికంగాను లేకపోతే ఆర్థిక వ్యవస్థని, వ్యాపార రంగాన్ని, స్టాక్ మార్కెట్ని, అంబానీని, అదానీని అందరినీ ప్రభావితం చేయగలిగింది ఈ దేశంలోనూ ఈ రాష్ట్రంలో మాలలే కదా. మీ దృష్టిలో ప్రధానమంత్రి సంఖలో దూరేది కూడా మాలలే కదా. manda krishna గారు దూరారు కదా ప్రధానమంత్రి గారి సంఖలో, ఆయన కాళ్ళు పట్టుకోరు, ఆయన దగ్గర ఏడవరు. మరి క్రిమీలేయర్ గురించి ఎందుకు మాట్లాడతారా manda krishna గారు? దీనివల్ల లాభమా నష్టమా అని చెప్పి మాలల మీద పడి ఏడవటం ఎందుకు? తప్పు మీ వైపే పెట్టుకున్నారు. మీ manda కృష్ణే ఆయనే మిమ్మల్ని మోసం చేస్తున్నాడు. ముప్పై ఏళ్ల నుంచి ఏ ఒక్క డిమాండ్ లేకుండా కేవలం వర్గీకరణ వర్గీకరణ అని చెప్పి మాట్లాడి మాదిగల్ని, మాదిగ జాతిని, సమాజాన్ని నీచ స్థితికి తీసుకొచ్చింది మందకృష్ణ గారు. ఈ ముప్పై ఏళ్లలో బీజేపీ అధికారంలో ఉంది, బీజేపీ పంచన ఉన్నాడు. ఏదైనా సరే ఇదిగో మా రాష్ట్రంలో ఉన్నటువంటి, తెలుగు రాష్ట్రంలో ఉన్న మాదిగలకి ఇది కావాలి, సపరేట్గా ఇది కావాలని చెప్పి అడగలిగాడా? ఎవరో వేసిన పిటిషన్కి తీర్పిస్తే అది నాది అని చెప్పి జేబులు వేసుకొని సంకలు గుద్దుకునేటువంటి మందకృష్ణని నమ్మి మీరు కుక్కతోక పట్టుకొని గోదావరి ఈదినట్టే. ఈ వర్గీకరణ అనేది ఖచ్చితంగా ఆగిపోద్ది, జరగదు. మీరు గమనిస్తూ ఉన్నాను, కావాలంటే చూసుకోండి. బాయ్.